ఓం శ్రీ దత్తాయ గురవే నమః. జయ శ్రీ గురుదేవ దత్త. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు శ్రీ గురుచరిత్ర 11వ అధ్యాయము చెప్పుకుందాము. ఇంతవరకు కూడా కార్తీక మాసమని ఏదో ఒక పనులు హడావిడిలో గురుచరిత్ర ప్రతి వారము పెట్టలేకపోతున్నాను. ఇక నుంచి ప్రతి గురువారము కూడా గురుచరిత్ర పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇక శ్రీ గురుచరిత్ర 11వ అధ్యాయము కథా ప్రారంభం చేసుకునే ముందు అందరికీ ఒక చిన్న విషయము. శ్రీ గురుచరిత్ర ముందు 10 అధ్యాయాలు ఎవరైనా వినకపోతే ఈ వీడియో కింద ఆ ప్లేలిస్ట్ లింక్ పెడతాను. అది కూడా విని ఈ 11వ అధ్యాయం వింటే మీకు గురుచరిత్ర బాగా అర్థమవుతుంది. ఇక శ్రీ గురుచరిత్ర 11వ అధ్యాయం కథా ప్రారంభము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం యాతశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాలాం కుండేం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర. కాశీకోల్హామాహురే సహ్యకేషు స్నాత్వా జప్త్వా ప్రాశ్యతే చాన్వయన్యః దత్తాత్రేయ స్మరణాత్ స్మర్తృగామి త్యాగి భోగి దివ్యయోగి దయాళుః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుచరిత్ర 11 మరియు 12వ అధ్యాయాలలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్ర, రెండవ కలియుగ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి వృత్తాంతము చెప్పబడుతుంది. ఇందులో గమనించవలసిన కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. అవి ఏమిటి అంటే, శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు కానీ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు కానీ తాము భగవంతుని యొక్క అవతారములని లోకానికి వారు చాటుకోలేదు. శ్రీరాముడు కూడా ఆత్మానం మానుషం మన్యే అంటే నేను మానవుడు అనే తెలుస్తున్నాను అని అన్నారు. శ్రీకృష్ణుడు తాను భగవంతుని యొక్క అవతారమని అర్జునుడి వంటి కొంతమంది ఆంతరంగికులు మాత్రమే చెప్పారు కానీ లోకానికి చాటుకోలేదు. దీనిని బట్టి ఒక విషయం మనం అర్థం చేసుకోవచ్చు. నిజమైన అవతార పురుషులు ఎవరో కూడా వారి యొక్క నిజతత్వాన్ని లోకానికి చాటుకోరని తెలుసుకోవాలి. కొంతమంది సత్యదృష్టులు మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియపరిచారు. ఈ అవతారమూర్తులందరూ కూడా తమ నిజమైన విశ్వరూపాన్ని ఆంతరంగికులకు ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు. అలా కాని కొంతమంది కీర్తికాముకులు మాత్రమే తాము అవతార పురుషులమని లోకాన్ని నమ్మింపజూస్తారు.
ఇక అవతార పురుషులందరూ కూడా సద్గురువులను ఆశ్రయించి సత్సాంప్రదాయాన్ని పాటించారే కానీ తమకు అటువంటివి ఏమీ అవసరం లేదు అని, తాము సర్వధర్మాలకు అతీతులమని చెప్పి స్వేచ్ఛాచారులుగా మాత్రము లేరు. అలాగే అవతార పురుషులందరిలాగే శ్రీపాద శ్రీవల్లభస్వామి వారు, నృసింహ సరస్వతి స్వామి వారు కూడా జన్మతః పరిపూర్ణులైనప్పటికీ కూడా వినమ్రులైన సాధకుల వలనే ప్రవర్తించారు కానీ మేము సిద్ధులమని చాటి చెప్పుకోలేదు. అలాగే వీరు దివ్యలీలలను ప్రదర్శించినప్పటికీ కూడా అవి ఆర్తులను రక్షించేవి కానీ అర్ధార్థులను పోషించేవి కాదు. నిర్దుష్టమైన ఆధ్యాత్మిక భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులు చేసేవిగా మాత్రమే ఉన్నాయి. కేవలము తమ శక్తి సామర్థ్యాలతో లోకులను సంభ్రమాశ్చర్యాలతో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనలైన చిల్లర చమత్కారాలు వారు ఎప్పుడూ కూడా ప్రదర్శించలేదు. ఇక నామధారకుడు యోగి పుంగవుడిని ఇలా అడిగారట, ఓ మహర్షి, శ్రీపాదస్వామి వారు ఇంకా ఎక్కడ అవతరించారు, వారు ఏ ఏ లీలలు చేశారో నాకు వివరించి చెప్పండి అని అడిగితే దానికి యోగి పుంగవుల వారు ఇంతటి భక్తి శ్రద్ధలతో వినే శ్రోత దొరికినందుకు యోగి పుంగవుల వారు ఎంతో ఆనందిస్తున్నారట. ఎందుకు అంటే ఎవరైనా వినేవారి ఉత్సుకత కొద్దీ ఆ విషయాన్ని ఇంకా విడమరచి లోతుగా చెప్పే ప్రయత్నం చేస్తారు. వినేవారికి గనక దాని మీద శ్రద్ధ లేకపోతే అది ఎంత గొప్ప విషయమైనా ఆ తెలుసుకునేవారు చెప్పేవారు ఎంతటి మహాత్ములైనా కూడా దానిని అర్ధాంతరంగా చెప్పవలసి ఉంటుంది. ఇక అటువంటి గొప్పగా ఆ భగవంతుని లీలలో లీనమై వింటున్న నామధారకుడికి యోగి పొంగవుల వారు ఆ భగవంతుని లీలలు తనివితేరా వివరించి చెప్పే సదవకాశం దొరికింది అని ఎంతో ఆనందించారట. అటువంటి అదృష్టం లభించినందుకు యోగి పొంగవులు పొంగిపోయి నామధారకుడితోటి, ఓ నామధారక, ఆర్తులను ఉద్ధరించడానికి తనను తాను అంకితం చేసుకున్న ఆ భగవంతుని లీలలు యోగ పురుషులకు కూడా ఊహించలేనటువంటివి. ఆయన లీలలు ఎన్ని చెప్పినా కొన్ని మిగిలే ఉంటాయి. ఇక ఇంకా చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగారుట. శ్రీపాదవల్లభుడు చెప్పినట్లుగా అంబిక తన శేష జీవితం అంతా కూడా శివపూజతో గడిపి మోక్షాన్ని పొందిన ఆమె మరుసటి జన్మలో మహారాష్ట్రలోని లడకరంజ అనే గ్రామంలో ఒక సద్బ్రాహ్మణునికి పుత్రికగా జన్మించిందిట. తల్లిదండ్రులు ఆమెకు అంబా అని పేరు పెట్టారట. పూర్వజన్మ సుకృతం వలన ఈ జన్మలో కూడా ఆవిడికి శివభక్తి అబ్బిందిట. ఆమెకు యుక్త వయస్సు రాగానే మాధవ శర్మ అనే వానితో వివాహం చేశారట. ఆయన కూడా గొప్ప శివభక్తుడట. అంబ తన భర్తను ఒంటరిగా విడవకుండా నీడలా ఉంటూ సపర్యలు చేసేదిట. వివాహం అయ్యి 16 సంవత్సరాలు గడిచాక అంబాదేవి గర్భవతి అయ్యిందిట. ఆమెకు నెలలు నిండిన తరువాత ఒక శుభముహూర్తంలో ఒక మగబిడ్డ జన్మించారుట. సాధారణంగా పిల్లలు పుట్టగానే ఏడుస్తూ ఉంటారు కదా, కానీ ఆ పిల్లవాడు మాత్రము పుట్టగానే అందరిలా ఏడవలేదుట. స్పష్టంగా ఓంకారనాదం చేశారుట. అది విన్నవారంతా కూడా ఆశ్చర్యపోయారుట. జ్యోతిష్కులు అతని జాతకాన్ని చూసి అతని తండ్రి అయిన మాధవ శర్మకు, నీ పుత్రుడు సాక్షాత్తు భగవంతుడే, చిన్నతనంలోనే సన్యాసం స్వీకరించి ప్రసిద్ధి పొందుతాడు. ఇతనిని దర్శనం చేసుకుంటే పతితులు పావనులవుతారు. ఇతన్ని కన్నందుకు మీకు కీర్తి ప్రతిష్టలో దివ్యమైన సుఖాలు దొరుకుతాయి. ఈ బాలునికి శ్రీ సిద్ధులు సేవ చేస్తారు, నవవిధులు పరిచారకులవుతాయి అని చెప్పి ఆశీర్వదించారట జ్యోతిష్యులు. అందుకు మాధవ శర్మ గారు ఎంతో మురిసిపోయారట. ఆ బిడ్డ పుట్టడంతోనే ప్రణవనాదం చేసిన సంగతి ఆ గ్రామ ప్రజలందరికీ కూడా తెలిసి అతన్ని చూడడానికి జనము తండోపతండాలుగా రాసాగారుట. బలహీనంగా ఉండడం వల్ల అమ్మ దగ్గర పిల్లవానికి ఇవ్వడానికి సరిపోయే పాలు లేకపోయాయిట. అప్పుడు ఆ బిడ్డ తన చిట్టి చేతులతో తన తల్లి వక్షాన్ని తాకగానే ఆమె వక్షం నుండి పాలు ధారలుగా కారి నేల మీద పడ్డాయిట. ఆ బాలుడికి నరహరి అనే పేరు పెట్టారట. ఇలా సంవత్సరం గడిచినా అతని నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదుట. ఆ ఊరి ప్రజలు ఆ బాలుడికి ఏవేవో చేయమని చెప్పేవారట. వారి మాటలు వింటున్న నరహరి మాత్రము నవ్వుకునేవారుట. ఎవరు ఏమడిగినా కూడా అన్నిటికీ ఓం అని మాత్రమే జవాబు చెబుతూ ఉండేవారుట. నరహరికి 7వ సంవత్సరం వచ్చిందిట. అయినా అతడు ఒక్క మాట కూడా మాట్లాడలేదుట. ఒకరోజు అంబ తన పిల్లవాడి పరిస్థితిని తలచుకుని కంటనీరు పెట్టుకుందిట. అది చూసిన నరహరి సైగలతో తల్లిని వారించి అక్కడ ఉన్న ఒక ఇనుప ముక్కను తాకగానే అది బంగారంగా మారిపోయిందిట. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప ముక్కలను అతనికి అందించారట. అవి కూడా బంగారంగా మారిపోయాయిట. అప్పుడు వారు ఈ బాలుడు సామాన్యుడు కాదని గుర్తించారుట. అతనికి 8వ సంవత్సరం రాగానే ఉపనయనం చెయ్యాలని ఊరిలోని బ్రాహ్మణులందరినీ కూడా పిలిచారట. అందరూ ఉపనయనానికి మాధవశర్మ గారు ఇంటికి వచ్చారట. నరహరికి క్షురకర్మ కూడా గావించారట. ఆ తరువాత అమ్మ చేతి భోజనం తినిపించాక జింక చర్మం, పసుపు వస్త్రాన్నే ధరింపజేశారట. అతడి చెవిలో గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించగా అతడు మనసులోనే జపించి దీక్షను తీసుకున్నారట. ఆ తరువాత తల్లికి సాష్టాంగ నమస్కారం చేసి భవతే భిక్షాందేహి అని మొట్టమొదటిసారిగా తన తల్లితో మాట్లాడారట.
అప్పుడు ఆ తల్లి అంబాదేవి మొదటి భిక్ష ఇవ్వగానే ఋగ్వేదంలోని ఒక మంత్రాన్ని పఠించారుట. తరువాత రెండవసారి భిక్ష ఇవ్వగానే యజుర్వేదంలోని మొదటి మంత్రాన్ని పఠించారుట. ఆ తరువాత మూడవసారి భిక్ష ఇవ్వగానే సామవేదంలోని మంత్రాన్ని పఠించారుట. మూడు భిక్షలు అయ్యాక నాలుగవ వేద మంత్రాన్ని పఠించారుట. అక్కడున్న వారంతా కూడా ఆ బాలుని ప్రతిభకు ఆశ్చర్యపోయారుట. మాధవ శర్మ అంబా దంపతుల ఆనందానికి అవధులే లేకుండా పోయాయిట. అప్పుడు నరహరి గారి తల్లి అంబాదేవి ఆ పిల్లవాడిని ఆశీర్వదించి, నాయనా, ఈ రోజు నుండి కూడా నువ్వు భిక్షతోనే జీవితాన్ని గడపాలి అని అందిట. వెంటనే అతడు, అమ్మా, నీ ఆనత మేరకు నేను భిక్షువునే అవుతాను, అలాగే నీవు అనుమతిస్తే ఇప్పుడే సన్యాసం స్వీకరిస్తానని అన్నారట. ఆ మాటలు విన్న అంబాదేవి, కుమారా, నిన్ను వీడి మేము ఎలా ఉండగలము? నీ ఆలనా పాలనా చూసి ముచ్చటపడను కూడా లేదు. అప్పుడే నీవు ఇల్లు విడిచిపోతే ఎలా? నీవు కూడా ఒక ఇంటివాడవై బిడ్డలు పుట్టాక సన్యాసం స్వీకరించవచ్చు కదా అని ఆ పిల్లవాడిని బతిమాలారట. అప్పుడు నరహరి తల్లిని ఓదార్చి, అమ్మా, నీకు ఇంకా నలుగురు బిడ్డలు కలిగి మీ సేవ చేసుకుంటారు. పూర్వజన్మలో నీవు నిత్యం శివపూజ చేయడం వల్లనే నేను నీకు జన్మించాను. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను అని చెబుతూ ఆమె తలపై చేతిని ఉంచి ఆశీర్వదించారుట. వెంటనే ఆమెకు పూర్వజన్మస్మృతి కలిగిందిట. నరహరి శ్రీపాదవల్లభుడిగా దర్శనమిచ్చారుట. అంబాదేవి ఆనందంతో పరవశించిపోతూ, స్వామి, పూర్వజన్మలో నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదవల్లభుడవు నీవే కదా. అలాంటి నీవు నా కడుపున పుట్టినందున నా భర్త వంశమో పితృవంశమో కూడా తరించిపోతుంది అని చేతులెత్తి ఆయనకి నమస్కరించిందిట. అప్పుడు ఆ పిల్లవాడు ఆ అంబాదేవితో, అమ్మా, నీకు నేను ఒక రహస్యం చెబుతాను. ఈ రహస్యము ఎవరికీ తెలియనివ్వకు. నేను సంసార జీవితాన్ని ఆశించని సన్యాసిని. నేను చేయవలసిన తీర్థయాత్రలు మొదలైన కార్యాలు ఎన్నో ఉన్నాయి. అవి నేను ఎవరికీ చెప్పడానికి వీలు పడనివి. ఇది నాకు తప్పనిసరి పని. నేను ఇంక వెళ్ళి తీరాలి. నీవు నాకు అనుమతి ఇవ్వు అని నరహరి తల్లిని కోరుకున్నారట. ఇలా ఇంతటితో శ్రీ gurucharitra 11వ అధ్యాయం పూర్తి అయింది. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. వచ్చే వారము gurucharitra 12వ అధ్యాయం పెడతాను. ఈలోపు ఎవరైనా ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేస్తూ ఈ వీడియో కింద శ్రీ దత్తాయ గురవే నమః అని, జై శ్రీ గురుదేవదత్త అని ఒక కామెంట్ కూడా చేయండి. శ్రీ గురుదేవదత్త, శ్రీ దత్తాయ గురవే నమః. హరి ఓం దత్సద్.